అని అన్నా, కొట్టు అన్నాడు. దీని పేరు ఏం పేరు ఇది?
మంచిది అది. మంచిగా పెట్టుకో.
నేను చెప్పానా? నేను నీకు చూపిస్తాను, నువ్వు చెప్పు అంతే. నువ్వు కంపెనీ మంచిది కాబట్టి ఒకసారి ఏం మందులు అనేది చెప్పు.
ఎవరు?
నువ్వు చెప్పు, అది ఏం, నీవు కంపెనీ మంచిది కాబట్టి నువ్వు చెప్పు.
యూట్యూబ్లో పెడతాడు.
ఆ,
యూట్యూబ్లో పెడతాడు.
యూట్యూబ్లో పెడతారా?
యూట్యూబ్లో వస్తుంది మనకి.
సరే, అది తర్వాత మీరు వీడియో ఆఫ్ చేయండి, చెప్తాను.
ఆ డబ్బా అది మీ రైతు బిడ్డను మళ్ళీ మరి స్టార్ట్ చేసినారా? మీ రైతు బిడ్డను మళ్ళీ వీళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చిండ్రు ఒకసారి, వాళ్ళే మనకి డెమో అయ్యనీకి వచ్చిండ్రు. ఒకసారి సార్ మాట్లాడతాడంట, ఒకసారి ఏం చెప్తాడో ఇందాం.
నమస్తే అండి, నా పేరు రమేష్, మాది ఎమర్జిన్ అగ్రినోవా ప్రైవేట్ లిమిటెడ్.
దగ్గర
యాక్చువల్గా మనది చిల్లీలో మనకు ఎక్కువగా లూకాస్ అనే ప్రోడక్ట్ చాలా బ్రాండెడ్ మన మహబూబ్ నగర్ మార్కెట్లో.
ఇది
లూకాస్ అని చెప్పేసి మనకు only mites, red mites, thrips మాత్రమే పనిచేస్తుంది. ఓన్లీ నల్లి సెగ్మెంట్. ఈ రెండు వచ్చేసి ఫార్ములా 4 ప్లస్ గ్లోరీ అని చెప్పేసి ఫ్లవరింగ్ ఎక్కువ రావడం, బ్రాంచెస్ ఎక్కువ రావడం, తర్వాత మనకు ఏమైనా న్యూట్రియన్స్ లోపాలు ఉన్నా కూడా వీటికి పనిచేస్తుంది ఈ రెండు కాంబినేషన్లో.
ఈ రెండు.
ఈ రెండు కాంబినేషన్లో ఇక్కడ ఈ ఏరియాలో చాలా మటుకు బాగా ఎక్కువ లూకాస్ కానీ, డిలైట్ కానీ, గ్లోరీ కానీ బాగా వాడతారు. అందుకే మల్లేష్ని ఒకసారి మనం కలిసి ఈ విధంగా డెమో చేపిద్దామని చెప్పేసి కూడా, ఈ విధంగా ఒకసారి ట్రయల్ చేద్దామని చెప్పేసి కూడా ఈరోజు కలవడం జరిగింది. ఓకే, thank you అండి. అది ఆరేపల్లి అండి.
ఆరేపల్లి సారు వచ్చిన డెమోకి. మల్లేసు నేను యూట్యూబర్ కాబట్టి నాతోనికి వచ్చి డెమో చూపిద్దామని వచ్చిండు. ఇంతవరకు కూడా ఇది ఒకసారి ఈ మందు నేను స్ప్రే చేసిన, ఇదేం చేయలే. ఇంతవరకు కూడా మంచిగానే ఉంది, పని మంచిగానే చేసింది. ఇది కొత్తగా వచ్చింది అంటున్నావు కదా దీన్ని.
మళ్ళీ అప్పుడు ఎందుకు పెట్టలేదు యూట్యూబ్లో?
ఒకసారి అప్పుడు స్టార్టింగ్ పెట్టినా కూడా దాంట్లో ఉంటుంది, ఒకసారి చూపించలేను. ఇది కొట్టిన వేరే దీనికి వేరేది ఇచ్చిండు కాంబినేషన్ మళ్ళీ ఒకటి. ఇది అయితే కొత్తగా వచ్చింది అంటున్నావు కదా, ఇది ఇప్పుడు కొట్టి చూస్తాం, మొత్తం మూడు కలిపి కొట్టి చూస్తున్నాం కాబట్టి మళ్ళీ ఒక వారం ముందర మళ్ళీ ఎట్లా ఉంది అనేది ఒకసారి పైకి మళ్ళీ ఒకసారి మిరపతోట ఎట్లా ఉన్నది కూడా నేను మళ్ళీ యూట్యూబ్లో పెట్టి మన యూట్యూబ్ ఫాలో అయిన వాళ్ళకల్లా మళ్ళీ స్ప్రే చేసి చూపిస్తుంది. ఓకేనా? ఈ అన్న శ్రీకాంత్ ఇక్కడ చూపెట్టు, అన్న శ్రీకాంత్ దగ్గరనే సార్ వచ్చిండు, నాకు ఫోన్ చేస్తే నేను వచ్చిన డెమోకి. ఒకసారి కొట్టినాక మళ్ళీ వారం ముందర మళ్ళీ చేను ఎట్లా ఉన్నది కూడా ఇప్పుడు ఎట్లా ఉన్నది మళ్ళీ ఒకసారి వారం ముందర స్ప్రే చేసేది కూడా నేను చూపిస్తాను. మళ్ళీ ఏ మందు కొట్టేది కూడా చూపించి దీనికి దానికి ఏమైనా పవరింగ్ ఎట్లా వచ్చిందని కూడా చూపిస్తాను నేను. రా మీ రైతు బిడ్డను మల్లేష్ని.